శ్రీమాత్రే నమః. ఖచ్చితంగా స్త్రీలు గాజులు వేసుకోవాలి. ఎందుకంటే మన పెద్దలు మహిళలు ఖచ్చితంగా గాజులు వేసుకోవాలని చెప్తూ ఉంటారు. చేతులకి గాజులు వేసుకోవడం చాలా ముఖ్యం. ప్రతి మహిళ కూడా చేతికి గాజులు వేసుకోవాలి. పెళ్ళైన స్త్రీ చేతికి గాజులు వేసుకుంటే ఎన్నో లాభాలు కలుగుతాయి. గాజులు మనకు రక్షణగా ఉంటాయి. స్త్రీలు చేతులకి గాజులు వేసుకుంటే ఏ కీడు జరగదట. అప్పుడే పుట్టిన పిల్లలకి నల్ల గాజులు వేస్తుంటారు. అలా వేయడం వలన దిష్టి తగలదు, దోషాలు వంటివి కూడా రావు. గాజుల శబ్దం సంతోషాన్ని కలిగిస్తాయి. ఆడపిల్లలు లక్ష్మీదేవి స్వరూపులు. చేతికి నిండుగా గాజులు ధరిస్తే ఆ ఇంట లక్ష్మీదేవి ఉంటుందని కూడా అంటుంటారు. రకరకాల రంగురంగుల గాజులు మనకి అందుబాటులో ఉంటాయి. ఆ రంగులకి కూడా రకరకాల అర్థాలున్నాయి. ఊదా రంగు స్వేచ్ఛను సూచిస్తుంది. పసుపు రంగు సంతోషాన్ని సూచిస్తుంది. అలానే నీలం రంగు విజ్ఞానాన్ని, ఆకుపచ్చ అదృష్టాన్ని సూచిస్తాయి. ఇలా గాజుల రంగుల వెనుక కూడా చక్కని అర్థాలున్నాయి. సౌభాగ్యానికి గాజులు చిహ్నం. బంగారం గాజులు చేతికి ఉన్నప్పటికీ ఒక్క మట్టి గాజైనా సరే వేసుకుంటూ ఉంటారు ఆడవాళ్ళు. కుంకుమతో పాటు గాజులను కూడా అమ్మవారికి పెట్టి పూజిస్తారు. మట్టి గాజులు వేసుకుంటే ముత్తైదువుతనాన్ని అది సూచిస్తుంది. గాజులను వేసుకుంటే ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుందంటారు కూడా. కాబట్టి పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా గాజులు వేసుకోవాలి. ఆడపిల్లలు కూడా గాజులు వేసుకుంటేనే మంచిది.